దేవుడికి మహిమకరమైనటువంటి పని ఏదో ఒకటి చేద్దాం. అక్కడ ఏదైనా మాట వచ్చిందనుకో, మాట నీ చెవిని విడబడగానే రేపు నుంచి మనం ఆ పని చేయకూడదు. <laughs> మంచి చేసినప్పుడు వ్యతిరేకమైనటువంటి మాటలు వినే చెవులు నీకు లేకపోతే నువ్వు చేసిన మంచి వల్ల ఎవడికి ఉపయోగం? నేను ప్రకటించే యేసు ప్రభు అలా అనుకోలేదే, తన సంఘానికి అది నేర్పించలేదే. తన సంఘానికి ఆయన ఏమి నేర్పించాడంటే, నువ్వు మంచి చేయి. మంచి చేసినప్పుడు అవమానం వస్తుంది, మంచి చేసినప్పుడు నింద వస్తుంది, మంచి చేసినప్పుడు దోషణ వస్తుంది. అప్పుడు నువ్వు ధన్యుడివి, దాన్ని కంటిన్యూ చేయి అన్నాడు ఆయన. అందుకనే బైబిల్లో ఒక మాట ఉంటుంది, నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి చెడ్డ మాటలెల్లా పలికినప్పుడు నువ్వు ధన్యుడు. నీకు వద్దా ధన్యత? ఇదిగో వాళ్ళందరూ తిడుతున్నారు కాబట్టి అయ్యగారు మీరు ఇంకా అలా చేయకండి అని అంటారు, నాకు సలహాలు ఇస్తారు. వాళ్ళందరూ తిడుతున్నారట, నేను అలా చేయకూడదట. నీ గౌరవం నాకు కావాలి, నీ సన్మానం నాకు కావాలి, నన్ను తిట్టకుండా ఉండాలనేటువంటి ఆలోచన దృక్పథం నాకు కావాలి. నేను నీ కోసం పిలువబడలా, నేను నన్ను ఎన్నుకున్న ప్రభు కోసం పిలువబడ్డా. నా ఆలోచన విధానం వాక్యాన్ని అంటినదైతే, మరి నీ ఆలోచన విధానం ఆ వాక్యాన్ని అంటాలుగా, ఆ వాక్యానికి స్ఫూర్తిదాయకం కావాలిగా. సువార్తను మానవీయ కోణంలో చూడబాకు. లోకం యొక్క తీరు వేరు, దేవుని యొక్క ప్రేమ విధానం వేరా. దాన్ని బుర్రకెక్కించుకొని ముందు లోకం యొక్క నీతి నీకు ఉపయోగపడేవాడికి ఉపయోగపడాలి, నిన్ను పాడు చేసేవాడికి దూరంగా ఉండాలి. దేవుని యొక్క తీరు నిన్ను పాడు చేసేవాడి కోసం కూడా ప్రాణం పెట్టాలి. ఈ స్థాయికి నీ భక్తి గల జీవితం ఎదగాలి.